పాడు చేసుకుంటావు ఇలాగే ఒక అమ్మాయికి లేని అలవాట్లన్నీ అబ్బాయి అదే జీవితం అనుకుంది చెప్పారు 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 వినలేదా వయస్సు ఆ ఆ వయస్సులో ఎంత చెప్పినా అమ్మాయికి అర్థమయ్యేది కాదు పేరెంట్స్ బాగా చదువుకున్నారు ఎంప్లాయీస్ అమ్మాయిని కూడా బాగా చదివించారు పేరు ప్రఖ్యాతలు కలిగిన కాలేజీలు చదివి బుర్రకెక్కలేదు అమ్మాయికి యవనస్తులందరికీ ఈ మధ్యకాలంలో ట్రెండ్ ఏంటి ఎంత బాగా పాడైపోతే అంత హీరోయిస్ ఒక రకమైన హీరోయిస్ అందుకే టైటిల్ కూడా చూసారా టైటిల్ సినిమా టైటిల్ చెప్పినా మెంటలోడు మెంటలోడు లోఫరు నా చిన్నప్పుడు ఒక సినిమా వచ్చింది స్కూల్లో చదువుకున్నప్పుడు సినిమా టైటిల్ ఏడు చెప్పినా యథవా ఇంగ్లీష్లో చెప్పండి ఈడియా ఇవి హీరోయిస్ ఇలాంటివన్నీ బాగా వినండి ఇలాంటివన్నీ యవనస్తులు నమ్ముతున్నారు ట్రెండ్ ఏంటి చెప్పినా ఈ వయసు వాళ్ళకి ఎలా ఉంటుందంటే లేత వయసు సులోమోన్ గారు చెప్తున్నారు వాళ్ళకి ఇంకేమి అడ్డుకుడుతున్నారు ఎంత దూరం పరిగెట్టేయాలనుకుంటే అంత దూరం పరిగెట్టేయాలనిపిస్తుంది ఏది చెయ్యాలనిపిస్తే అది చేయాలనిపిస్తుంది ఏది కావాలనుకుంటే దగ్గర తెచ్చేయాలనిపిస్తుంది దానికి ఒక ఫిలాసఫీ ఉంది ఆ ఫిలాసఫీ ఏంటి చెప్పినా నచ్చిందల్లా చేసే నచ్చినట్టు తిరిగే అడ్డు అదుపు లేదు ఈరోజు జీవితంలో ఎంజాయ్ చేయకపోతే రేపు చేయాలనుకున్న మరో జీవితం లేదు ఇదో ఫిలాసఫీ ఇలాంటి ఫిలాసఫీలు నమ్ముతున్నారు ఈరోజు అలాగే నమ్మింది ఒక అమ్మాయి నమ్మింది నమ్మింది అడ్డగోలు పనులు చేసింది ఆ అడ్డగోలు పనులు చేస్తున్న ఆ కల్చర్ని లేటెస్ట్గా ఏమంటారంటే హిప్ కల్చర్ హిప్ హిప్ కల్చర్ అంటే నచ్చిందల్లా చేయి ఆ నచ్చిందల్లా చేస్తూ తిరుగుతారు ఈ అమ్మాయి అలాగే తిరిగింది అక్కడ ఒక శ్లోగన్ ఏంటి చెప్పిన రోడ్డు అయినా ఇల్లు అయినా ప్రదేశమైనా ఎక్కడైనా ఆనందం కొరకు ఎవరి దగ్గర తలదించాల్సిన అవసరం లేదు నచ్చిందల్లా చేయి ఇది కల్చర్ స్లోగన్ ఇలాంటి శ్లోగంలో బతుకుతుంది అందరికీ ఇంట్లో వాళ్ళకి చెట్ పెరుదే చేస్తుంది తల్లిదండ్రులకి తోబుట్టువులకి ఈ అమ్మాయిని చూసిన వెంటనే బాధపడేవారు లేత వయసులో ఇలాంటి పనులు చేస్తుంది ఏంటి అని ఒకరోజు ఆ తల్లి ఎంతగా ఇసుకుపోయిందంటే చెప్పి చెప్పి ఇసుకుపోయి వాళ్ళ నాన్న ఇంటికి వచ్చి ఏడ్చినందుకు తన కూతురు చచ్చిపోతే బాగుండని ప్రార్థన చేసింది వాళ్ళ నాన్న ఇలా బైక్ వేసుకు సెంటర్లో కూరగాయలు ఉంటారు కదండి ఆ కూరగాయలు అన్నారు రే మనవాడు బైక్ ఎక్కి తిరుగుతుందిగా ఎలా అమ్మాయనంట ఆ మాట నా చెవిలో పడిందండి ఎలా ఉంటుందండి అండి ఇదిగో వేళ్ళ అమ్మాయినంట మన వాడు బైక్ ఎక్కి తిరుగుతుంది అనగానే ఆ మాట ఆ కన్న తండ్రి చెవిలో పడినట్టునే ఎలా ఉంటుంది ఇంటికి వచ్చాడు బిడ్డల్ని బిడ్డలను కన్నాం అనుకున్నాను తప్ప మన భవిష్యత్తుని పీకేసి ఈ బిడ్డలను కన్నామని నేను అనుకోలేకపోయాను ఉంటే అదైనా ఇంట్లో ఉండాలి నేనే ఉండాలి దీని నా గౌరవం పోతుందని చెప్పింది వినలేదు నా ఇష్టం ట్రెండ్ ఏడు చెప్పిన తల్లిదండ్రులు వద్దని చెబితే ఆడపిల్లలు మగపిల్లలు మా ఫ్రీడము కడ్డొస్తున్నారని తల్లిదండ్రుల మీదే కేసులు పెడుతున్నారు తెలుసా నా భవిష్యత్తు కడ్డొస్తున్నారని తల్లిదండ్రుల మీదకే కేసులు పెడుతున్నారు అలాగే ఈ అమ్మాయి నా ఫ్రీడమ్ కడ్డొచ్చారంటే మీ సంగతి చూస్తాను కానీ మాటలన్నీ వినబడుతున్నాయి అమ్మాయి కోసం ఎందుకంటే ఆ శ్లోకంలో బతుకుతుంది అమ్మకి తెలిసింది ఆ అమ్మాయి తిరుగుతున్న వాళ్ళకి వావి వరసలు కూడా లేదపడింది పాస్టర్ గారి దగ్గరకు వచ్చింది లైన్లో నిలబడ్డది ఒకటే మాట అడిగింది అందరూ ప్రార్థన అవసరతలు చెప్తున్నారు ఈమె కూడా ప్రార్థన అవసరత చెప్పింది ఏమ్మా ఏం చేయాలని పాస్టర్ గారు అడిగారు మా కూతురు చచ్చిపోవాలని ప్రార్థన చేయండి పాస్టర్ గారు ఆశ్చర్యపోయారు అదేంటమ్మా కూతురు చనిపోవాలని ప్రార్థన చేయడం ఏంటంటే మా కూతురు చేసే పనులకి నా కొడుకులు తలెత్తుకోలేకపోతున్నారు నా కూతురు చేసిన పనికి నా భర్త తలెత్తుకోలేకపోతున్నారు నా కూతురు చేసిన పనికి మేము వీధుల్లో తలెత్తుకోలేకపోతున్నాం మాకెంత ఉద్యోగాలు ఉంటే ఏముందండి దీనికన్నందుకు మా గౌరవం అంతా పోతుంది అది చచ్చిపోవాలని ప్రార్థన చేయండి పాస్టర్ గారు నా కూతురు చనిపోలే నేను చాలాసార్లు ప్రార్థన చేశాను నా ప్రార్థన దేవుడేం లేదు కనీసం మీ ప్రార్థన నా కూతురు చచ్చిపోతుందని ప్రార్థన చేయమాట పాస్టర్ గారు అన్నారు ఆయన పేరు పాల్ ఎంచో ఆయన ఇలా పిలిచాడు ఆమె ఆ లోపలికి చూడు ఆ కనబడుతున్న విగ్రహంలో ఏం కనబడుతుంది అన్నట్టు వేలాడుతున్న యేసుక్రీస్తయ్య అని ఆవిడ ఒక మాట అన్నాడు అమ్మా ఆ రక్తం కారుస్తున్న యేసుక్రీస్తు వారు నీ కొరకు నా కొరకే కాదు పాపంలో మగ్గిపోతున్న నీలాంటి కూతురు కొరకు కూడా ఆ ప్రభు రక్తం కార్చాడు మరి నన్ను ఏం చేయమంటారయ్య అయ్యా అంటే చచ్చిపోవాలని ప్రార్థన చేయకు మారిపోవాలని ప్రార్థన చేయకు ఎందుకంటే నీలాంటి నాలాంటి వారి కొరకు మనం మారాలని ఆయన చచ్చిపోయాడు నీ కూతురు కూడా మారాలని ఆ ప్రభు దగ్గరికి వచ్చి ప్రార్థించి నీ కూతురు మారుతుంది చేయమంటావంటే ఆవిడంది అయ్యో మారతదని నేను కోరుకుంటే చచ్చిపోవాలని ఎందుకు కోరుకుంటానండి మారితే చాలు నెలలు గడిచే ప్రార్థన చేస్తుంది ఒకరోజు ఈ అమ్మాయి ఒక హోటల్లో ఉంది వీళ్ళమ్మ ప్రార్థనలో ఉంది ఒకవైపు రాత్రంతా వీళ్ళమ్మ ప్రార్థన చేస్తుంటే ఈ అమ్మ బాగా తాగి ఈ అమ్మాయి మగపిల్లలతో నలుగురు ఐదు పిల్లలతో వాటర్ రూమ్లో ఉంది బాగా మత్తే ఎక్కింది ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఇంకా స్త్రీ లేదు అందరూ తాగుతున్నారు తాగింది మత్తులో ఉంది ఆ మత్తులో ఉండగా ఈ చుట్టూ ఉన్న ఈ కుర్రగాళ్ళు ఉంటారు కదండి ఆ కుర్రగాళ్ళు తన దేహాన్ని చిదివేయడానికి రెడీ అయ్యారు ఎందుకో తనకు మెలకువ వచ్చింది ఆ మత్తులో పైకి లేచింది చుట్టూ మగపిల్లలు తనకే ఎందుకో ప్రశ్నార్థకం అయిపోయింది నా చుట్టూ ఏంటి నేనొక్క దాన్నే ఉండడం ఏంటి ఈ చీకటి ఏంటి ఒకప్పుడు మా నాన్న ఎలా ఉండేవాడు నా లైఫ్ ఎలా ఉండేది ఎందుకో తెలియకుండా తనలో ప్రశ్నలు రేకెత్తింపబడ్డాయి నా జీవితం ఎలా ఉండే జీవితం ఎలా అయిపోవడం ఏంటి ఇలాంటి అల్లరులందరూ నా చుట్టూ ఉండడం ఏంటి ఇలాంటి జీవితం ఎలా ఉందని ఒకసారి తన పాత జీవితాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు తన మీద తనకే అసహ్యం కలిగింది బతకాలనిపించింది ఎందుకంటే అప్పటికే తను చాలాసార్లు పాపంలో పడిపోయింది చాలాసార్లు చేయకూడని తప్పులు అని ఒకసారి ఊహించుకుంది ఎంత పవిత్రంగా వాళ్ళ అమ్మ నాన్న పెంచారు ఇప్పుడు తన జీవితం ఎలా అయిపోయిందో ఊహించుకుంది ఇక తనకు అర్థమైపోయింది తన బతుకు మీద తనకే అసహ్యం కలిగేసరికి చచ్చిపోవాలని ఒక నదిలో దూకేయడానికి బయలుదేరింది ఆ నదిలో దూకేద్దామని బయలుదేరి వెళుతూ వెళుతుండగా తనకు మరలా ఒకరికి జ్ఞాపకం వచ్చింది ఎలాగో చచ్చిపోతాను కనుక చనిపోయే ముందు నా కోసం ఏడ్చి ఒక పిచ్చుతుంది ఈ భూమి మీద ఆ పిచ్చిది ఎవరో కాదు వాళ్ళమ్మ అంతే కదండి మన కొరకు పిచ్చిగా ప్రేమించి పిచ్చోళ్ళు ఎవరైనా ఉన్నారంటే అమ్మ నాన్న ఇక నా కొరకు ఏడ్చి నా తల్లి ఉంది కనుక ఒక్కసారి ఆ తల్లికి నా మొఖాన్ని చూపించి చచ్చిపోదాం అనుకుని వాళ్ళ అమ్మగారి దగ్గరకు వచ్చింది డోర్ కొట్టింది ఆలస్యమైంది ఏం చేస్తుందా అని కిటికీలోని తీసింది ఆ కిటికీలోని చూస్తే వాళ్ళ అమ్మ ప్రార్థనలో ఏడుస్తుంది అమ్మ కిటికీలోంచి పిలిచింది వాళ్ళమ్మ బయటకు వచ్చింది ఒకసారి అక్కని చేసుకుంది చేర్చుకునేలా అంది ఏం అడగలేదు ఎక్కడికి అని అడగలేదు ఏ మాట ప్రశ్నించలేదు ఈ రాత్రి ఎందుకు వచ్చావని అడగలేదు ఒకే ఒక్క మాట అడిగింది ఏమైనా తిన్నావా అని అడిగింది గల్లు నేర్చింది ఆడపిల్ల ఎందుకు చెప్పిన నేను అర్ధరాత్రి వచ్చిన ఇప్పుడు ఎందుకు వచ్చావని నన్ను అడగలేదు నేను ఎన్నో సార్లు పాపం చేసి ఇంటికి వచ్చిన ఈరోజు కూడా వచ్చినా నువ్వు ఎక్కడికి పోయేవా నన్ను అడగలేదు ఎంత ప్రేమించి అన్నం తిన్నావా నన్ను అడుగుతున్నావు నన్ను ఎలా ప్రేమించాలనిపిస్తుందమ్మా అమ్మా నాలాటి దాన్ని నీకు చంపుకోవాలని అనిపించట్లేదు అని అడిగింది అప్పుడు వాళ్ళమ్మందే ఎలా రా ఒకసారి ఆయన చూడు ఆయన రక్తం కాచింది కొరకు తెలుసా నీ కొర మరో మాట చెప్పిన నేనింత నిన్ను ప్రేమించడానికి కారణం మన్నటి వరకు నువ్వు చచ్చిపోలేని నేను కోరుకున్నా ఆయన ప్రేమ అర్థమైన తర్వాత నన్ను క్షమించిన దేవుడు నిన్ను కూడా క్షమిస్తాడని ప్రార్థన చేస్తున్నానమ్మా కళ్ళు నేర్చింది అమ్మను పట్టుకుంది తర్వాత కొన్ని నెలలు గడిచిపోయాయి మళ్ళీ తల్లి పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళింది నిలబడింది ఆ నిలబడిన తర్వాత పాస్టర్ గారు అడిగారు ఈ వచ్చినప్పుడు ఈసారి ఒక్కరితే రాకుండా ఒక అందమైన అమ్మాయిని పక్కన పెట్టుకుని వచ్చి ఆ వచ్చినప్పుడు ఆవిడని అడిగాడు తల్లి నీ కూతురు బాగుపడలే చచ్చిపోవాలని కోరుకున్నా కదా ఇప్పుడు నేను అడుగుతున్నాను నీ కూతురు బతికిందా చచ్చిపోయిందా మారిపోయిందా ఒక్కసారి ఏడ్చి ఆ కూతురు ఎవరో కాదయ్యా ఈ బంగారు బొమ్మలా కనబడుతున్నాయి ఈ అందగత్తే నా కూతురు అని చెప్పింది ఇది ఏ అమ్మాయ అని ఫాస్ట్గా ఈ అమ్మాయే అని ఆ అమ్మాయి ఎలా మారిందంటే జరిగిన స్టోరీ అంతా చెప్పారు మారిపోయింది విశ్వవేడు చెప్పిన ఆ పాస్తగర్ దగ్గర తల్లి ఇద్దరు కలిసి అక్కడే మోకాలేసి మరలా నా లేత వయసులో నేను చేసిన తప్పు మరలా చేయకుండా మార్చిన దేవునికి నేను పూర్తిగా సేవలోకి వచ్చేయాలనుకుంటున్నానని పాల్ యంగ్ సోగర్ చర్చ్లో వన్ ఆఫ్ ది చర్చ్ మెంబర్ అయిపోయింది విశ్వవేడు చెప్పిన ఆ అమ్మాయి పాపాలు క్షమించిన మరొక జూనియర్ పాస్టర్ గారు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇప్పుడు వీళ్ళిద్దరూ పరిచర్ చేస్తున్నారు ఎందుకు ఈ విషయం చెప్తున్నాను చెప్తున్నా అదే మనుగులో అదే పాపంలో అదే చీకట్లో అమ్మాయి అలా కొట్టుకెళ్ళిపోయింది అనుకోండి ఆ లేత వయసు తను ఏం చేద్దని చెప్ప కుక్కల చింపుని ఇస్తర్లాగా అయిపోయిన తన జీవితం మగపిల్లలు తన జీవితాన్ని చిదివేసే చివరికి ఒక రోజుకి తన జీవితాన్ని అవసరం లేని ఉంటుందంటే ఆ వయసు అయిపోయిన వెంటనే ఇక ఆ మరలా ఇష్టాలు ఇష్టాలుగా అనిపించు ఆ తాగే ఒత్తిడి మరలా ఉండదు ఆ తాగుతున్నప్పుడు ఆ దేహం ఇక నిలబడదు ఆ పాపం ఎల్లకాలం రమ్యముగా ఉండదు ఒకరోజు తన దేహం సుఖవ్యాధులకి నిలయమైపోయి ఆ వ్యాధులతోనే చచ్చిపో చిన్న వయసులోనే మీరు చూడండి చిన్న వయసులోనే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి చిన్న వయసులోనే మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి ఆ హాస్పిటల్ దగ్గర కొన్ని బ్లాకులు ఉంటాయి ఆ బ్లాకుల దగ్గర ఈసారి నిలబడి చూడండి చాలామంది చిన్న వయసులో ఉండగానే హెచ్ఐవి ఎయిడ్స్లు సోకి ముఖం ఎవ్వరికి కనబడకూడదని కచ్చీపులు ఆ తెచ్చుకున్న రుమాల్లో వాళ్ళు చుట్టుకొని కేపలు పెట్టుకుని మాస్కులు పట్టుకొని ఆ మందులు తెచ్చుకోవడానికి బిక్కు బిక్కుమని వెళ్తున్నారు ఎందుకు వెళ్తున్నారు చెప్పండి ఈ లేత వయసులో కలుగుతున్న కోరికలు అదో చేయక మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి చూడండి అందంగా ఉంటారు చక్కగా ఉంటారు చూడడానికి వెళ్ళాలనుకుంటారు కానీ ఆ హాస్పిటల్ వెనకాలకు పోయి ఆ మందులు తెచ్చుకుంటున్నప్పుడు వాళ్ళు చూస్తుంటే ఎంత వేస్తారు అరే ఇంకా ఎంత కాలం ఉంది ఈ చిన్న వయసులోనే వీళ్ళు ఎలా చేసుకుని వారి జీవితాన్ని ఎలా చిదివేసుకున్నారు ఏంటంటే ప్రసంగి చెప్తున్నాడు లేత వయసులో ఏదో అయిపోతుందని ఏదో జరిగిపోతుందని ఇది లేకపోతే జీవితం లేదని మనోవ్యాకలం చెందిపోయి ఆ వ్యసనాలకు అలవాటైపోయావో నీ దేహాన్ని చిదివేసుకుంటా నీ దేహాన్ని పాడు చేసేసుకుంటావు నీ దేహాన్ని చూస్తుండగానే నీ జీవితం చూస్తుండగా నీ చేతుల్లో చేతులారా పాడు చేసుకునేవాడు అందుకే చెప్తున్నాడు ఇదిగో లేత వయసును నడిప్రాయమును త్వరగా గతించిపోవును అవి ఎంతలో కనబడి అంతలో వెళ్ళిపోయే జీవిత అదే జీవితం అనుకుని దాని కొరకు మీరు ఏవేవో విన్యాసాలు చేయకండి చేశారో ఎగిరిపోతారని చెప్పి